మాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అమ్మవారి చల్లని దీవెనలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మలీలకు స్వాగతం. ఈరోజు పుష్య శనివారం, ఎంతో పరమ పవిత్రమైన రోజు. ఇంతటి పుణ్యప్రదమైన ఈ రోజున ఆంజనేయ స్వామి వారికి సంబంధించిన ఎంతో అరుదైన ఈ కథను భక్తి శ్రద్ధలతో వినండి. స్వామివారి దివ్యానుగ్రహం పొందే అత్యంత అరుదైన ఈ కథను తెలుసుకోవడం ద్వారా స్వామి విశేషానుగ్రహం మనందరిపైన కూడా ఉంటుంది. కనుక కొత్తగా ఛానల్ని చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేసి సపోర్టు చేయండి. పూర్వం ఒకానొకప్పుడు సత్యకాలంలో ధర్మం నాలుగు పాదాల నడిచేటువంటి రోజులలో సముద్రుడు జగన్నాథపురాన్ని ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు ముంచివేస్తూ ఉండేవాడు. జగన్నాథుడు ఇదేమిటి అని ప్రశ్నిస్తే తమరి దర్శనం కోసం వచ్చాను అని చెప్పేవాడు. దీనివలన జగన్నాథునికి ఎంతో బాధ కలిగేది, కష్టము నష్టము కలుగుతూ ఉండేవి. జగన్నాథుడు వద్దు అని వారించిన సముద్రుడు వినిపించుకునేవాడు కాదు. తనకు నచ్చినప్పుడల్లా జగన్నాథపురంలోకి వచ్చేసేవాడు. దానివల్ల జగన్నాథుడికి బాగా నష్టం జరుగుతూ ఉండేది. సముద్రుని ఈ చర్యలతో విసిగిపోయిన జగన్నాథుడు ఒకనాడు శ్రీరామచంద్రునికి సముద్రుని మీద నేరారోపణ చేశాడు. ఓ రామచంద్ర, ఈ సముద్రుణ్ణి మీ వంశస్థులైన సగరపుత్రులే తవ్వారు. అందువల్ల ఈ సముద్రుడు మీ వంశస్థుడే. ఇతను తరచూ మాతో గొడవ పెట్టుకుంటున్నాడు. తనకు తోచినప్పుడల్లా కూడా మా పురాన్ని ముంచేస్తూ ఉన్నాడు. ఇలా జరగకుండా ఉండాలని నేను ఎన్నో రకాలుగా ప్రయత్నించినా కానీ సముద్రుడు మా మాటను పట్టించుకోవడం లేదు. కనుక ఇలా జరగకుండా ఉండేందుకు మీరే సముద్రుడికి నచ్చజెప్పండి అని పూరి జగన్నాథుడు శ్రీరామచంద్రునికి కబురు చేశాడు. జగన్నాథుని మాటలు విన్న శ్రీరామచంద్రుడు, ఓ భగవాన్, సముద్రుడు జడము. ఇతను గతంలో కూడా నా పట్ల ఇలాగే ప్రవర్తించాడు. నేను రావణ సంహారం కోసం లంకానగరానికి వెళ్ళవలసి వచ్చినప్పుడు ఆ సముద్రం ఒడ్డున మూడు రోజులు దర్భశయ్య మీద ఉన్నాను. ఉపవాసం చేశాను, కఠోరమైన దీక్ష పూనాను. అయినా కానీ సముద్రుడు కనికరించలేదు. అప్పుడు నేను నా విల్లంబులు ఎక్కుపెట్టేసరికే సముద్రుడు మళ్ళీ వినయంగా పైకి వచ్చాడు. రాళ్లతో వారధిని నిర్మించి లంకానగరానికి వెళ్ళమని ఉపాయం చెప్పాడు. కనుక సముద్రుడికి ఎలా నచ్చ చెప్పాలో నాకు తెలుసు. ఈ విషయం గురించి ఇంకా మీరు ఆలోచించకండి, నేను సముద్రుడికి నచ్చ చెబుతాను అని తిరిగి కబురు పెట్టాడు శ్రీరామచంద్రుడు. అన్నట్లుగానే శ్రీరాముడు సముద్రునికి కబురు పెట్టాడు. సముద్రుణ్ణి పిలిచిన శ్రీరామచంద్రుడు సముద్రుడితో, ఓ రత్నగర్భ, నువ్వు ఇలా చెయ్యకూడదు. జగన్నాథునికి ఎందుకు కష్టం కలిగిస్తున్నావు? నిత్యము జగన్నాథుని దర్శనానికి ఎన్నో లక్షల మంది ప్రజలు వచ్చి వెళుతూ ఉంటారు. వాళ్లకు నష్టము కష్టము కలిగించడం నీకు ఏమాత్రము శ్రేయస్కరం కాదు. కనుక మా మాట విని నువ్వు ఇంకా జగన్నాథపురంలోకి వెళ్ళకు అని ఆజ్ఞాపించాడు. అప్పటికి సముద్రుడు రామాజ్ఞను పాలించినట్లుగా నటిస్తూ అలాగే అని చెప్పి రామచంద్రుని దగ్గర సెలవు తీసుకొని తన దారిన తను వెళ్ళిపోయాడు. అయితే పుట్టుకలతో వచ్చిన బుద్ధి అంత తొందరగా వదిలిపోదు. కొన్నాళ్ల పాటు మామూలుగానే ఉన్న సముద్రుడు మళ్ళీ సరదా కలిగినప్పుడల్లా జగన్నాథపురంలోకి ప్రవేశించడం మొదలుపెట్టాడు. దానివల్ల మళ్ళీ జగన్నాథుడికి ఎంతో విసుగనిపించింది. మళ్ళీ శ్రీరామచంద్రునికి సముద్రుని మీద ఫిర్యాదు చేశాడు జగన్నాథుడు. మళ్ళీ జగన్నాథుడు ఫిర్యాదు చేయడంతో సముద్రుడి మీద శ్రీరామచంద్రునికి చాలా కోపం వచ్చింది. వెంటనే శ్రీరామచంద్రుడు హనుమను తలుచుకున్నాడు. స్వామి అలా తలుచుకోగానే హనుమ స్వామి ముందు ప్రత్యక్షమయ్యారు. అప్పుడు శ్రీరామచంద్రుడు హనుమను చూస్తూ, హనుమ, ఈ సముద్రుడు జడస్వరూపుడు. నేను అతనికి ఎంతో బ్రతిమిలాడి నచ్చచెప్పి చూశాను. జగన్నాథపురంలోని వారికి కష్టం కలిగించవద్దని నేను హితోక్తులు చెప్పాను. కానీ అతను అప్పటికి సరే అంటున్నాడు, మళ్ళీ తన చిత్తం వచ్చినట్లుగా చేస్తున్నాడు. అందుకని హనుమ, నువ్వు పూరీ క్షేత్రానికి వెళ్ళు. ఆ సముద్ర తీరం ఒడ్డున కూర్చొని ఉండు. సముద్రుడు ఏమైనా పొంగి ఆ నగరంలోకి ప్రవేశించాలి అని అనుకుంటే నువ్వు నీ గదతో సముద్రుడికి బుద్ధి వచ్చేలాగా గట్టిగా ఒక్క దెబ్బ కొట్టు. నీ శక్తి సామర్థ్యాలు, నీ బలాబలాలు సముద్రుడికి బాగా తెలుసు. కనుక నిన్ను తీరంలో చూశాడు అంటే సముద్రుడు నగరంలోకి ప్రవేశించాలి అన్న ఆలోచనను ఇంకా చెయ్యడు. ఇది రామాజ్ఞగా భావించు. జగన్నాథపురంలోని వారందరికీ నీ రక్షణ ఇప్పుడు చాలా అవసరం. కనుక తక్షణమే నువ్వు పూరీ క్షేత్రానికి వెళ్ళు అని రామచంద్ర ప్రభువు హనుమను ఆజ్ఞాపించాడు. రామాజ్ఞను పాటించడంలో హనుమ తర్వాతే ఎవరైనా. రామచంద్ర ప్రభువు అలా ఆజ్ఞాపించగానే హనుమ పరమ సంతోషంతో జగన్నాథపురానికి చేరుకున్నాడు. ఆ సముద్రం ఒడ్డుకు వెళ్ళి అక్కడ కూర్చొని రామనామ జపం చేయసాగాడు. హనుమను చూడగానే సముద్రుడికి విషయం మొత్తం అర్థమయ్యింది. కనుక హనుమ శక్తి సామర్థ్యాలు, బలాబలాలు, హనుమ పిడికిలి దెబ్బ, హనుమ గదాఘాతము ఎలా ఉంటాయో సముద్రుడికి బాగా తెలుసు కనుక హనుమ భయం చేత సముద్రుడు ఇంక పట్టణాన్ని ముంచడానికి పూరీ నగరంలోకి రావడం మానుకున్నాడు. దానివల్ల జగన్నాథుడికి ఎంతో మనశ్శాంతి లభించింది. పూరీలోని వారందరూ ప్రశాంతంగా కాలం గడుపుతూ ఉన్నారు. అయితే ఇక్కడే హనుమకు ఒక పెద్ద ఇబ్బంది కలిగింది. అదేమిటి అనంటే, జగన్నాథస్వామికి ప్రతినిత్యము అన్నాన్నే నివేదిస్తారు. ఆ అన్నాన్నే అక్కడికి వచ్చిన భక్తులకు కూడా పంచిపెడతారు.
జగన్నాథుని సన్నిధిలో మడి, ఆచారము, అంటూ, మైల ఇటువంటివన్నీ ఏవీ ఉండవు. సర్వము భక్తితో వండిన ప్రసాదాన్ని జగన్నాథునికి నివేదన చేస్తారు. అలా జగన్నాథునికి నివేదించిన ఆ ప్రసాదం పరమ పవిత్రమవుతుంది. ఆ ప్రసాదాన్నే భక్తులు అక్కడ భక్తితో స్వీకరిస్తారు. వారు ఆ ప్రసాదాన్ని ఎక్కడికైనా తీసుకొని వెళ్ళవచ్చు, ఎవరితోనైనా కలిసి తినవచ్చు. కానీ హనుమకు అన్నం తినడం ఇష్టం లేదు. పూరి క్షేత్రంలో మాత్రం హనుమకు అన్నాన్నే ప్రసాదంగా నివేదిస్తున్నారు. హనుమకు అన్నం మీద మనసు పోవడం లేదు. అన్నప్రసాదం అతనికి రుచించడం లేదు. రాను రాను హనుమకు ఇది పెద్ద సమస్యగా మారిపోయింది. ఇలా ఉండగా ఒకనాడు ఆ అన్నప్రసాదం మీద విసిగిపోయిన హనుమంతుడు మెల్లగా రాత్రివేళ ఎవ్వరికీ తెలియకుండా అయోధ్యకు చేరుకున్నాడు. అలా ఎవ్వరికీ తెలియకుండా అయోధ్యకు చేరుకున్న హనుమ ఆ పాకశాలలో ఉన్న లడ్లను తిన్నాడు. తనకు కావలసినన్ని లడ్లు తిన్న తరువాత మళ్ళీ తెల్లవారేసరికే పూరీ క్షేత్రంలోని తీరానికి వచ్చి కూర్చునేవాడు హనుమంతుడు. ఆ హనుమ తనకు ఎంతో ఇష్టమైన ఆ లడ్లు తినాలి అని అనిపించినప్పుడల్లా రాత్రివేళ ఎవ్వరికీ తెలియకుండా అయోధ్యకు చేరుకునేవాడు. అక్కడ తన మనసుకు నచ్చినన్ని లడ్లు తినేవాడు. మళ్ళీ అదే వేగంతో ఆ క్షేత్రంలోని తీర ప్రాంతానికి వచ్చి కూర్చునేవాడు. కానీ దొంగతనం ఎంతో కాలం దాగదు. సముద్రుడు ఒకనాడంతా హనుమంతుని తీరుతెన్ను గమనించాడు. హనుమంతుడు రాత్రివేళ ఎక్కడికో వెళుతున్నాడు. మళ్ళీ తెల్లవారేసరికే వచ్చి తీరంలో కూర్చుంటున్నాడు. ఏదో ఒకనాడు మళ్ళీ హనుమంతుడు తీరం వదిలి వెళతాడు. ఆ రోజు నగరాన్ని ముంచాలి అని నిర్ణయించుకున్నాడు సముద్రుడు. అలా ఒక రాత్రివేళ హనుమంతుడు మళ్ళీ అయోధ్యకు వెళ్ళిపోగానే తన బలమంతా ఉపయోగించి మళ్ళీ ఆ పూరి క్షేత్రంలోకి ప్రవేశించాడు సముద్రుడు. జగన్నాథుడికి ఏం జరిగిందో చాలాసేపటి వరకు అర్థం కాలేదు. హనుమంతుని కోసం ఆ ప్రాంతమంతా వెతికించాడు. కానీ హనుమంతుని జాడ మాత్రం కనిపించలేదు. అందువల్ల జగన్నాథుడు మళ్ళీ శ్రీరామచంద్ర ప్రభువుకి హనుమంతుని మీద కూడా ఫిర్యాదు చేశాడు. అలా రామచంద్ర ప్రభువుకి హనుమంతుని మీద ఫిర్యాదు వెళ్లడంతో రామచంద్ర ప్రభువు హనుమను పిలిపించాడు. చేతులు కట్టుకొని ఎంతో వినయంగా రామచంద్ర ప్రభువు ముందు నించున్నాడు హనుమంతుడు. అప్పుడు రాముల వారు, హనుమా, నేను నిన్ను సముద్రం తీరంన కాపలా ఉండమని చెప్పాను కదా, మరి నువ్వు రాత్రివేళ కాపలా ఉండకుండా ఎక్కడికి వెళ్ళావు? నువ్వు అలా వెళ్ళిపోవడం వల్ల సముద్రుడు మళ్ళీ ఆ నగరంలోకి ప్రవేశించి ఎంతోమందికి కష్టము నష్టము కలిగించాడు కదా, దీనిపైన నువ్వేం చెబుతావు అని ప్రశ్నించారు. ఆ మాటలకు హనుమంతుడు ఎంతో వినయంగా రామచంద్ర ప్రభువుకు నమస్కరిస్తూ, ఓ శ్రీరామచంద్ర, ఈ విషయంలో నా పొరపాటును మన్నించండి, దయతో క్షమించండి. నేను జరిగిన విషయమంతా పూర్తిగా మీకు చెబుతాను. నేను జగన్నాథపురంలో తీర ప్రాంతంలో కాపలాగా ఉంటున్నాను. జగన్నాథ ప్రభువు వారు అన్నాన్నే ప్రసాదంగా తీసుకుంటారు. అక్కడ ఆ అన్నప్రసాదాన్నే నాకు కూడా వడ్డిస్తున్నారు. ఆ అన్నప్రసాదం తినలేకపోయాను. నా మనసు ఆ అన్నప్రసాదం పైన విసుగు చెందింది. నాకు లడ్లు తినాలి అని ఎంతో ఇష్టం. ఆ లడ్లు తినడం కోసమే నేను ప్రతినిత్యము రాత్రివేళ అయోధ్యకు వస్తున్నాను. ఈ అయోధ్య నగరంలో నాకు కావలసినన్ని లడ్లు తిని మళ్ళీ తిరిగి వెళ్ళి తీరంలో కూర్చుంటున్నాను. ఇలా నేను ఈ అయోధ్యకు వచ్చినప్పుడే ఈ పొరపాటు జరిగింది. నా వలన జరిగిన ఈ పొరపాటుకి నన్ను క్షమించండి రామచంద్ర ప్రభు అంటూ ఎంతో వినయంగా పలికాడు హనుమ. హనుమ మాటలు వింటున్న రామచంద్ర ప్రభువు ఆశ్చర్యంగా, అయితే నువ్వు ప్రతినిత్యము రాత్రివేళ అయోధ్య నగరానికి వస్తున్నావా? మరి అలాంటప్పుడు నన్ను పలకరించడం లేదు, కనీసం నన్ను చూసి వెళ్లేందుకైనా నువ్వు రాలేదేమిటి హనుమ అంటూ ఆశ్చర్యంగా ప్రశ్నించారు. శ్రీరామచంద్రుని మాటలకు హనుమ తల వంచుకొని, ఏం చెప్పమంటారు ప్రభు, నేనేమైనా రాచమార్గంలో వస్తున్నానా? నేను రాత్రివేళ దొంగతనంగా వస్తున్నాను. మళ్ళీ మీ ముందుకు వచ్చి నేను ఎలా ధైర్యంగా మీ దర్శనం చేసుకోగలను? అందుచేత భయం కలిగే నేను మీ ముందుకి రావడం లేదు. ఈ విషయంలో నన్ను క్షమించండి ప్రభు అంటూ హనుమ మరొక్కసారి రామయ్య పాదాలకు నమస్కరించాడు. హనుమంతుని మాటలు విన్న రామయ్య తండ్రికి నవ్వు ఆగలేదు. మనసారా నవ్వుకుంటూ తిరిగి జగన్నాథునికి శ్రీరామచంద్రుడు ఇలా కబురు పంపించాడు. ఓ భగవాన్, మీరు ప్రతినిత్యము అన్నాన్నే ప్రసాదంగా తీసుకుంటారు. ఆ అన్నప్రసాదాన్నే అందరికీ పంచుతున్నారు. కానీ మా హనుమ అన్నప్రసాదాన్ని స్వీకరించలేడు. అతనికి లడ్లు కావాలి. లడ్లంటే మా హనుమకు పంచప్రాణాలు. లడ్లు ఇచ్చినట్లయితే హనుమ ఏ పని చేయడానికైనా ముందుకు వస్తాడు. కనుక ఇతనికి మీరు లడ్లు పెట్టండి. ఇతన్ని తీరంలో కూర్చోపెట్టిన తరువాత ఇతనికి సంకెళ్ళు వేయండి. ప్రతినిత్యము కూడా ఇతనికి లడ్లు పెట్టినట్లయితే హనుమ ఆ తీరాన్ని విడిచి రాడు. హనుమ అక్కడ ఉన్నంతసేపు సముద్రుడు ఆ నగరంలోకి ప్రవేశించలేడు అంటూ కబురు పంపించాడు జగన్నాథునికి శ్రీరామచంద్రుడు. అలా రామచంద్రుని ద్వారా హనుమ విషయాలు తెలుసుకున్న జగన్నాథుడు రామచంద్ర ప్రభువు చెప్పినట్లుగానే హనుమను తీరంలో కూర్చోబెట్టాడు. అతన్ని బంధించినందుకు గుర్తుగాను అతని చేతులకు కాళ్లకు బేడీలు వేశాడు. అతనికి కోరినన్ని లడ్లు ప్రతినిత్యము అందేటట్లుగా జగన్నాథుడు ఏర్పాటు చేశాడు. అలా లడ్లు తన దగ్గరికే వస్తూ ఉండడంతో హనుమ అప్పటి నుండి అయోధ్య నగరానికి వెళ్ళడము, లడ్లు దొంగతనంగా తినడము మానివేసి ఆ తీరంలోనే రామనామం జపిస్తూ కూర్చొని ఉన్నాడు. ఈ విధంగా ఆ పవనసుతుడు తనకు లడ్లు పెడుతున్నారు కదా అన్న ఆనందంతో చక్కగా బేడీలు వేయించుకుని మరి ఆ పూరీ తీర క్షేత్రంలోనే ఇప్పటికీ కూడా బేడీ హనుమాన్ అనే పేరుతో ఉన్నారు. ఇప్పటికీ ఆ క్షేత్రంలోని ప్రజలందరూ కూడా హనుమంతుడు అలా ఆ ప్రాంతంలో ఉండడం చేతనే సముద్రుడు తమ నగరంలోనికి వచ్చి తమకు కష్టము నష్టము కలిగించడం లేదని జగన్నాథపురం ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో విశ్వాసంగా నమ్ముతారు. మనం కూడా స్వామివారికి మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ లడ్లును సమర్పించినట్లయితే మనం కోరుకునే ధర్మబద్ధమైన కోరికలను తప్పకుండా స్వామివారు అనుగ్రహిస్తారు, స్వామివారు తీరుస్తారు అని ఇప్పటికీ కూడా భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. ఇది బేడీ హనుమానుకు సంబంధించిన అత్యంత అరుదైన అందమైన కథ. ఈ కథను విన్నవారికి స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనందరిపైన ఆ హనుమంతుని దివ్యాశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.